ప్రత్యేకమైనటువంటి విషయం పైన చెప్పాలని చెప్పేసి మీ ముందుకు రావడం జరిగింది. కొందరు మిత్రులు, కొన్ని ఛానళ్ళ మిత్రులు చాలా ఉత్సాహంతో ఇక నా పైన కొన్ని రాస్తా ఉన్నారు. ఇక్కడ సరే ఒకటి ఉన్నట్టుంది, V6 ఉంది, బిగ్ టీవీ ఉంది, తర్వాత TV9 ఉంది, HM ఉంది. కొన్ని విషయాలపైన కొన్ని స్టోరీలు ఫైల్ చేసుకొని కొంత చేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఛానళ్ళ పేర్లు కూడా తీసుకున్నా. ఏదో నగేష్ గారు బీజేపీకి షాక్ ఇస్తున్నారని చెప్పేసి, షాకు బీజేపీగా కాదు, రాసినటువంటి మీకు షాక్ ఇచ్చే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఆధారం లేకుండా, నిరాధారం లేకుండా రాయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము కూడా అంతో ఇంతో చదువుకున్నాం. పత్రికా స్వేచ్ఛ అనేది ఎంతవరకు ఉంటుందో మాకు తెలుసు. అవగాహన లేకుండా రాయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము కూడా విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేసినటువంటి వ్యక్తులుగా, 30 సంవత్సరాలు ఎక్కడ కూడా ఇది లేకుండా చేసినటువంటి వ్యక్తులుగా, మా యొక్క వ్యక్తిత్వాన్ని మీరు హననం చేస్తే మేము కూడా ఏ విధంగా ముందుకెళ్ళాలో మేము తప్పకుండా ముందుకెళ్తాం. మీకేమైనా ఆధారాలుండి మీరు వాస్తవాలు ఏమైనా ఉంటే రాయండి, మీకు స్వేచ్ఛ ఉంది. కానీ నిరాధారంగా రాస్తే మాత్రం చూసుకుంటూ ఊరుకునే పరిస్థితి ఉండదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. నేనేదో పార్టీ సమావేశాలకు వెళ్ళడం లేదు అని ఒక ఛానల్ రాస్తారు, ఇక్కడ ఉండడం లేదు అని గిరిజనులు అంటారని చెప్పేసి ఎవరంటున్నారో వాళ్ళని కూడా వాళ్ళ ఇంటర్వ్యూకు డైరెక్ట్గా ఫ్లాష్ చేయండి. మీకంతా ధైర్యం ఉంటే ఏ సందర్భంలో ఏమో మా యొక్క మీరు మాకు బాసులు కాదు, మేము మీకు మా టూర్ ప్రోగ్రామ్ కానీ ప్రోగ్రాంలు ఇవ్వడానికి ఎందుకంటే ఈరోజు ప్రపంచమంతా చూస్తూ ఉంది భారతదేశం వైపు, ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం వైపు. ఈ దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రధాని యొక్క నాయకత్వంలో, మచ్చలేని నాయకత్వంలో పనిచేయడం మాకు అవకాశం రావడం మా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. అలాంటి సందర్భాలలో మేము ఏరుకోరి పార్టీలో వచ్చినటువంటి సందర్భంలో ఏదో మీ రేటింగ్ని పెంచడానికి, మీకు కొన్ని పైసలు రావడానికి, రేటింగ్ పెంచితే పైసలు వస్తాయి, వ్యూవర్స్ చూస్తే పైసలు వస్తాయని చెప్పేసి చేస్తే అది మీకు మంచిది కాదు. మీరు రేటింగ్ పెంచాలనుకుంటే వేరే రకంగా పెంచుకోండి, కానీ ఒకరి యొక్క వ్యక్తిత్వాన్ని మరి హననం చేసి డ్యామేజ్ చేసి చేస్తామంటే మాకు కూడా చట్టాలు తెలుసు, ఏ విధంగా ముందుకు వెళ్ళాలో తెలుసు. కాబట్టి ఇంకొకసారి నేను ఛానల్స్ పేరు కూడా తీసుకున్నా, V6, big TV, HM TV, TV9 ఎక్కడెక్కడ, ఎందుకంటే మేము ప్రతిదీ కూడా మీకు చెప్పకపోవచ్చు, ప్రతిదీ కూడా మా యొక్క భారతీయ జనతా పార్టీ ట్యాగ్ కావచ్చు, మా లోకల్ సోషల్ మీడియాలో కావచ్చు, ప్రతిదీ అంటే మీరు ఏదో ప్రతిదీ మాది ఛానల్స్ మా యొక్క సోషల్ మీడియాలో ఉంటుంది. మీకు సమాచారం లేకపోతే మేము ఏం చేయలేం. మీరు ఇంటికాడ కూర్చొని ఏదో ఊహించి రాస్తే అది కరెక్ట్ కాదు. కాబట్టి మరొక్కసారి, ఎందుకంటే మా యొక్క వ్యక్తిత్వాన్ని ఏముంది ఇప్పుడు, అసలు ఏముంది ఇప్పుడు, ఏ విధంగా ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందో మీకు తెలియదా? బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా చేశారో తెలియదా? ప్రపంచమంతా కూడా, దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు, మచ్చలేని నాయకత్వం నరేంద్ర మోడీ గారి వైపు చూస్తున్నప్పుడు ఏదో జనాలకి మీ రేటింగ్ పెంచుకోవడానికి ఏదో చేస్తామంటే మున్ముందు ఊరుకునే పరిస్థితి ఉండదు. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఒకటి మాత్రము నాకు నాపై అంటే నాలో ఒక వీక్నెస్ ఉంది. ఈ మేనేజ్మెంట్ అనేది, ఈ మీడియా మేనేజ్మెంట్ అనేది లేదు.
నాకున్న సమాచారం ఇస్తా, రాస్తే రాయండి, లేకపోతే లేదు. ఏదో మిమ్మల్ని వెంబడిపడి ఇది రాయి ఇది చేయి అని చెప్పేసి చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి ఇక మేనేజ్మెంట్ అంటే దానికి అనేకమైనటువంటి అర్థాలు ఉంటాయి. ఆ మేనేజ్మెంట్ సిస్టమ్ లేదు. మేనేజ్మెంట్ చేసుకునేది పత్రికల్లో ఫ్లాష్ చేయడమో లేకపోతే టీవీలో ఫ్లాష్ చేయడమో ఆ మేనేజ్మెంట్ సిస్టమ్ నా దగ్గర లేదు, ఉండబోదు కూడా. నాకు నేను చెప్పింది ఎంతవరకు రాస్తే రాయండి, లేకపోతే లేదనేది తప్ప మేనేజ్మెంట్ సిస్టమ్ లేదు. బహుశా దాంట్లో నేను వెనుకబడిపోయానని చెప్పేసి నాకు తెలుసు. కాబట్టి ఈ సందర్భాన మీకు ఒకటి మీడియా మిత్రులకు మనవి చేస్తా ఉన్నా, ఇంకొకసారి, ఎందుకంటే మాకు ప్రొసీజర్ తెలుసు, రూల్స్ తెలుసు, చట్టాలు తెలుసు, అన్నీ తెలుసు. కాబట్టి ఇంకొకసారి మీరు పొరపాటున చేసినా కూడా సహించేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.